అపూర్వ గోరెంటాకు కలిసి గగన్ ఇంటికి వచ్చి ఆ కెమెరా కోసం వెతుకుతూ ఉంటారు. శారదాని షూట్ చేసినప్పుడు ఆ కెమెరా వెళ్ళి సోఫా కింద పడడంతో అపూర్వ కిందికి వంగి సోఫా కింద చూస్తూ ఉంటుంది. అక్కడ కెమెరా కనబడడంతో ఆనందంగా కెమెరా తీసుకుంటుంది. నవ్వుతూ గోరెంటాకుకి కెమెరా చూపిస్తూ కెమెరా దొరికింది అని సంతోషంతో ఎగిరి గంతేసినంత పని చేస్తుంది అపూర్వ. పద, ఈ సాక్ష్యం నాశనం చేస్తే ఇక నాకు తిరుగుండదు అని అపూర్వ అంటూ ఆ కెమెరాని గోరెంటాకుని తీసుకొని బయటికి వెళ్ళబోతూ ఉండగా భూమి వాళ్ళకి అడ్డం పడుతుంది. భూమి ఎదురు కాగానే భయంతో వణుకుతూ ఉంటుంది అపూర్వ. నాకు తెలిసే ఈ కెమెరా కోసం నువ్వు ఇక్కడికి వస్తావని నాకు తెలుసు అని అంటూ ఉండగా వస్తాను, ఖచ్చితంగా వచ్చే తీరుతాను అని అపూర్వ అంటూ ఉంటుంది. అప్పుడు మా అమ్మని చంపింది కాకుండా మా అత్తని కూడా చంపాలని చూస్తావా, మా అత్తయ్యని కూడా చంపేస్తావా అని భూమి అంటూ ఉండగా అడ్డం వస్తే నిన్ను కూడా చంపేస్తా అని బెదిరిస్తూ ఉంటుంది అపూర్వ. నన్ను చంపేస్తావా? ప్రతి కథకి ముగింపు అన్నది ఉంటుంది. నీ కథకి నేను ముగింపు పలుకుతా. ఈ కెమెరాలో ఉన్న వీడియోని మా నాన్నకి చూపిస్తా. మా అమ్మని చంపింది నువ్వే అని మా నాన్నకి తెలియజేసి అందరి ముందు నీ బండారం బయటపెట్టి మా నాన్న చేతే నిన్ను జైల్లో పెట్టేలా చేస్తా అని అంటూ ఆ కెమెరాని పట్టుకొని బయటికి వెళ్ళబోతుండగా ఆగవే భూమి అని అంటూ భూమిని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది అపూర్వ. అపూర్వని గోరెంటాకు మీదికి నెట్టేసి ఆ కెమెరా పట్టుకొని పరిగెడుతూ ఉంటుంది భూమి. భూమి అలా రోడ్డుపై పరిగెడుతూ ఉండగా అపూర్వ వెనకాల కార్లో భూమిని గుద్దేయడానికి, కార్ యాక్సిడెంట్ చేయడానికి స్పీడ్గా తోలుతూ ఉంటుంది. కెమెరా పెట్టుకొని శరత్చంద్ర దగ్గరికి పరిగెడుతూ ఉంటుంది భూమి. భూమికి కార్ యాక్సిడెంట్ జరుగుతుందా? భూమికి ఏదైనా జరుగుతుందా? గగన్ కాపాడతాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.